నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి GGH centre Guntur శంకర్ విలాస్ bridge pillar నిర్మాణ పనులు చూద్దాం. దాదాపుగా మనం 15 రోజుల క్రితం చూసాం. 15 రోజులకి ఇప్పటికీ కట్టుబడిలో ఎంత మార్పు వచ్చిందో చూడండి. వర్షాల కారణంగా ఈ వారం కొంచెం నిదానంగానే నిర్మాణం జరిగిందని చెప్పాలి. ఈరోజు వర్షం తగ్గడం వల్ల పనులకి మళ్ళీ శ్రీకారం చుట్టారు కార్మికులు. చూడండి, ప్రతిరోజు వర్షం కురుస్తుంది కారణంగా కొద్దిగా పనులు ఆలస్యంగా జరుగుతున్నాయి. కానీ పూర్తిగా ఈరోజు ఎండ వచ్చింది కాబట్టి పనులు వేగం పెంచారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. గత కంటే మిన్నగా ఈ పనుల్లో వేగం పెంచారని చెప్పాలి. ఇటువైపుగా 3 పిల్లర్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం వాటికి కింద నుంచి పైకి విధంగా ఐరన్ ఫ్రేమ్లు, సిమెంటు, ఈ విధంగా కాంక్రీటు వర్క్ జరుగుతుంది. అటువైపుగా రైల్వే స్టేషన్ వైపుగా కొంత బ్రిడ్జి ఆగిపోయి ఉంది. రైల్వే శాఖ అధికారులు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత అక్కడ బ్రిడ్జిని తొలగిస్తారని చెప్తున్నారు. రైల్వే శాఖ అధికారులతో కేంద్ర మంత్రి పెమ్మసాని గారు చర్చలు జరుపుతున్నారు. వారు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత హై పవరు తీగల మీద ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఉంది కదా, ఆ బ్రిడ్జిని కూడా కూల్చివేస్తారని చెప్తున్నారు. దానికి కొంత సమయం పడుతుందని కూడా చెప్తున్నారు. అది పూర్తిగా క్లియర్ అయిపోతే ఇలాంటి పిల్లర్లు కూడా ఆ సమీప ప్రాంతాల్లో మరిన్ని ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అయితే ఇటువైపు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా ఈ పిల్లర్ల నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. చూడండి, ట్రాఫిక్ని ఇటువైపుగా పూర్తిగా కంట్రోల్ చేశారు, ఏమీ రావడం లేదు. ప్రభుత్వ ఆసుపత్రి అటువైపుగా ఆగుతున్నాయి అంతవరకే. పార్కింగ్ కూడా అక్కడే ఇచ్చారు. ఇటువైపుగా ఏమీ రావట్లేదు. కేవలం ఆటోలు కానీ ద్విచక్ర వాహనాలు కానీ అటువైపుగానే వెళ్ళిపోతున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రి వైపు శంకర్ విలాస్ బ్రిడ్జి పిల్లర్ నిర్మాణ పనులు చూస్తున్నాం. గతం కంటే మిన్నగా పనుల్లో వేగవంతం పెంచారు. అయితే ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా కొద్దిగా పనుల్లో వేగం తగ్గినప్పటికీ ఈరోజు పనుల్ని యథావిధిగా ప్రారంభించారు, చేస్తున్నారు. చూడండి, శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. అయితే వర్షాల కారణంగా మూడు వంతెనల వైపుగా నీరు నిలుస్తుంది. అలా నిలవకుండా ఉండేందుకు మరిన్ని చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ అధికారులని ప్రజలు కోరుతున్నారు. ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా మూడు వంతెనల వైపు నీరు నిలుస్తుంది, అటుగా వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు.
అదేవిధంగా చాలా ప్రాంతాల్లో కూడా డ్రైన్లు పొంగుతున్నాయి. ఆ పొంగకుండా చర్యలు తీసుకోవాలని వాహనదారులు, ద్విచక్ర వాహనదారులు, ప్రజలు చాలామంది కోరుతున్నారు. చూడండి, ఇటువైపుగా ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా రెండో పిల్లర్ నిర్మాణ పనులు చూస్తున్నాం. మనం 15 రోజుల క్రితం చూసినప్పుడు కింద నుంచి ఐరన్ ఫ్రేమ్ కడుతూ వచ్చారు. ఇప్పుడు ఈ సిమెంటు కాంక్రీట్ వర్క్ చేశారు. మళ్ళీ పైకి ఈ విధంగా ఐరన్ ఫ్రేమ్స్ సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. అయితే వర్షాలు కురుస్తున్నప్పుడు గుంటూరులో చాలా ప్రాంతాలు కలుషిత నీరు వస్తుందని చాలామంది ప్రజలు కూడా తెలియజేస్తున్నారు. ఆ కలుషిత నీరు తాగడం వల్ల డయేరియా, ఇతర సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. దానికి కమిషనర్ గారు ప్రజలందరూ కూడా కాచి చల్లార్చిన నీటిని తాగాలని, శుభ్రంగా ఉంచాలని కూడా కోరుతున్నారన్నమాట. ఈ దిశగా అధికారులను కూడా అప్రమత్తం చేశారని నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే వర్షాలు కురిసే సమయంలో జాగ్రత్త పాటించాలని, మంచినీటిని కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని కూడా కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఇలాంటి ఫ్లైఓవర్ బ్రిడ్జిలు నిర్మాణం జరిగినప్పుడు కొంత ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని, ఇలా అంతరాయం కలగకుండా ప్రజలు కూడా అర్థం చేసుకుని సహకరించాలని కూడా కమిషనర్ గారు కోరుతున్నారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా శంకర్ విలాస్ బ్రిడ్జి ఫ్లైఓవర్ నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా ఇటువైపుగా వ్యాపార కూడలుగా ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే ప్రజలు కానీ, అటువైపుగా మార్కెట్ వైపు వెళ్ళేవారు కానీ, శంకర్ విలాస్ బ్రిడ్జి పైగా వెళ్ళేవారు కానీ ఇటుగా కొంత ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ని మళ్లించారు కాబట్టి ఇటువైపుగా వాహనాలు ఏమీ రావటం లేదు. ఇటుగా పూర్తిగా నియంత్రణ చేశారన్నమాట వాహనాలు. ఏదైనా ఇలాంటి బ్రిడ్జి నిర్మాణాలు జరిగినప్పుడు ప్రజలు సమస్యని అర్థం చేసుకోవాలని, అధికారులతో సహకరించాలని కూడా కోరుతున్నారన్నమాట. అయితే వర్షాలు పడేటప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పిల్లర్లో కూడా వర్షపు నీరు ఉంది, కింద నుంచి తోడు వేస్తున్నారు చూడండి. ఆ విధంగా లోన కూడా నీరు చేరుతుంది, దాన్ని కూడా ఒక పైపు ద్వారా బయటికి తోడు వేస్తున్నారు అనమాట. వర్షపు నీరు కూడా తోడేస్తున్నారు. పనులు కూడా ఈ విధంగా కాంక్రీట్ పనులు, సిమెంట్ పనులు, ఐరన్ పనులు కూడా ఫ్రేమ్ వర్క్ ఈ విధంగా దీన్ని కూడా నిర్మాణ పనులు వేగవంతం చేశారని చెప్పాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అమరావతి రాజధానిలో గుంటూరు నగరపాలక సంస్థలో శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం.
ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్ వస్తూ ఉంటాయి ఏపీ అమరావతి ఛానల్లో. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ గుంటూరు. గుంటూరు నగరపాలక సంస్థలో సమీప గ్రామాలు కూడా విలీనం చేస్తారని ఒక ప్రతిపాదన చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. గుంటూరు మండల పరిధిలో ఉన్న గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ పరిధిలో చేర్చినట్లయితే మరింత అభివృద్ధి చెందుతుందని ఆలోచన చేస్తున్నారు గుంటూరు.